హలో ఫ్రెండ్స్, మనకి వ్యూస్ ఎక్కువ రావాలంటే మనం న్యాచురల్గా ఉండే వీడియోలే చేయాలి. నేది ఇది రెండో ఛానల్, ఇది మా ఫ్రెండ్స్ కోసం చేస్తున్నాను. ఎక్కువ శాతం మనం ఏదో హడావిడి చేసి పెద్ద పెద్దగా క్రియేషన్ చేసి మనం వీడియోలు చేయటం వల్ల ఉపయోగం లేదు. న్యాచురల్గా ఉండేటువంటి వీడియోలు చేస్తే మనకు ఆటోమేటిక్గా వ్యూస్ వస్తాయి. మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, మరింత ముందుకెళ్దాం. Please subscribe. మా ఊర్లో కోతుల బెడద ఎక్కువగా ఉండడంతో యువకుడు ముందుకు వచ్చి కోతులు పట్టే కార్యక్రమాన్ని చేపట్టాడు. ఇప్పటికే రెండు వందల కోతులు పైగా పట్టాడు. రిస్క్ తీసుకొని పడుతున్న యువకుని పలువురు అభినందిస్తున్నారు. కోతులు పెద్ద సంఖ్యలో ఉండటంతో ఇటీవల పలువురు గాయాలయ్యాయి. కొంతమందికి కాళ్ళు కూడా కింద పడి ఇరిగిపోయాయి. చలించిన ఆ యువకుడు కోతులు పట్టేందుకు స్వయంగా తన సొంత ఖర్చులతో ముందుకు వచ్చి పడుతుండటం అభినందనీయమని, అతనికి అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామని గ్రామస్తులు తెలుపుతున్నారు.
నన్ను పోనీయమనేమో పెద్ద టీంలో ఇప్పుడు నన్ను పోనీయవు, నన్ను పోనీయవు. పెద్ద టీం వచ్చిందిగా. పెడితే ఉంటుంది సార్ మామూలు. కర్ర ఎడిపోయింది. మనోడు వేసేసిండు. కర్ర ఎడిపోయింది.